Welcome to ATV. Jogulamba Gadwal జిల్లా మల్దకల్ మండలం అమరవాయి గ్రామానికి చెందిన తెలుగు నాగలక్ష్మి, ఈశ్వర్, పరశురాములకు 2009 సంవత్సరంలోనే అదే గ్రామంలోని 186 సర్వే నెంబర్లో మెయిన్ రోడ్డు బస్టాండు పక్కనే అదే గ్రామానికి చెందిన అమరవాయి కృష్ణారెడ్డి ప్లాట్లు చేసి వీరికి విక్రయించారు. కానీ మళ్ళీ రాళ్ళు చెరిపివేసి దున్ని సీడు పెట్టి వారికి ఫ్లాట్లు ఇవ్వకుండా అన్యాయం చేయడం జరిగింది. దళిత సామాజిక వర్గానికి చెందిన మాల గోపాల్ 2008లో అదే గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి గారి అన్న రాఘవరెడ్డి గారితో 186 సర్వే నంబర్లో 10 గుంట్ల భూమి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసినప్పటి నుండి ఆ పొలానికి పోయి వచ్చే బాటను చెరిపివేయడం జరిగింది.
జిల్లా ఎస్పీ గారికి, ఇక్కడున్న మండల తహసీల్దార్ గారికి, ఇక్కడున్న సబ్ ఇన్స్పెక్టర్ గారికి మరి విజ్ఞప్తి చేసినా ఎలాంటి న్యాయం జరుగుతలేదని బాధితుడు విజ్ఞప్తి కోరుతా ఉన్నాడు. మరి మేము SC ST vigilance and monitoring committee నుండి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నుండి మేము ఇక్కడ ఈ బాధితుని మరి చూడడానికి, ఇక్కడ ఉన్న సమస్యను చూడడానికి రావడం జరిగింది. మరి ఈ బాధితునికి వెంటనే న్యాయం జరగాల. అదేవిధంగా ఇదే గ్రామానికి చెందిన తెలుగు నాగలక్ష్మికి 2009లో మరి ఇక్కడున్న 186 సర్వే నంబర్లో ఇదే గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి గారు మరి 25 నుండి 50 ఫీట్ల సైజు గల ఫ్లాట్ని మరి నాగలక్ష్మి విక్రయించడం జరిగింది 38,000 రూపాయలకు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఆ రాళ్ళు పాతినట్టు కూడా ఆ ప్లాట్లని ఆ రాళ్ళు చెరిపివేసి మళ్ళీ ఈ భూమిని దున్నడం జరిగింది. ప్లాట్ ఇస్తా ఇస్తా అని గత కొన్ని సంవత్సరాల నుండి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంది నాగలక్ష్మి. అదేవిధంగా ఈశ్వర్, అదేవిధంగా ఇక్కడ ఉన్న బాధితులు దాదాపు 15 ఏళ్ల నుండి ఇక్కడ ఉన్న ప్లాట్లు మరి అమ్మిన కొనుగోలు చేసిన ప్లాట్లకు కూడా మరి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది అవుతా ఉంది. ఆ ప్లాట్లు మళ్ళీ కబ్జా గురి కావడం జరిగింది. కాబట్టి ఈ ఇల్లు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేసినా ఎలాంటి న్యాయం జరుగుతలేదు. వెంటనే తక్షణమే ఈ గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి గారు వీళ్ళకి న్యాయం చేయాలా? న్యాయం చేయకపోతే ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నుండి పెద్ద ఎత్తున మరి పోరాటం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాము.
For watching. For more updates, subscribe to my channel.
Welcome to ATV. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాలలపై వివక్ష చూపుతూ వర్గీకరణ చేస్తా అని అనడం తగదు అని గతంలో చంద్రబాబు చేసిన ఎస్సీ.
చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.